హాయ్ అండి, welcome to Ramachilukaluvlogs. ఈరోజు ఏం చూపించబోతున్నానంటే jwalathoranam చూపించబోతున్నానండి. శివాలయం లోపల నుంచి ఈశ్వరుణ్ణి అయితే బయటికి తీసుకొచ్చి ఇక్కడ పల్లకి ఉంటుంది కదా, పల్లకిలో కూర్చోబెట్టి 3 సార్లు గుడి చుట్టూరు తిప్పుతారండి. ఆ తర్వాత ఈ jwalathoranam లోపల నుంచి 3 సార్లు అటు ఇటు కూడా తిప్పుతారండి. ఈ జ్వాలాతోరణంని అటు ఇటు కర్రలతో కట్టేసి గడ్డితో అయితే పైన కట్టేసి మంట అయితే పెడతారండి. చూడండి, స్వామివారు చూసారు కదా పల్లకితో ఎలా ఊరేగిస్తున్నారో. సో నేను కూడా వెళ్తున్నా అక్కడికి. ఎందుకు ఆగానంటే మీకు వీడియో అనేది చూపిద్దామని నేను బయట ఉండిపోయాను. ఇప్పుడు స్వామివారిని ఎలా ఊరేగిస్తున్నారో దగ్గర నుంచి చూపిస్తాను రండి.
గోవింద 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 గోవింద.
స్వామివారిని అలా తీసుకెళ్లారో లేదో లోపలికి ఈలోపే గడ్డంతా పీకేస్తారండి. ఎందుకంటే వెంటనే పీకేస్తారు. పీకేసి ఎవరికి వాళ్ళు ఆ గడ్డిని అయితే తీసుకుని వాళ్ళ ఇళ్ళల్లో కానీ లేదా వాళ్ళకి ఏదైనా గేదెలు గట్టుంటే వాటికి కానీ తినిపిస్తారు, లేదంటే పంటల్లో గట్ట వేసుకుంటారు, చాలా మంచిదని. ఇంకా ఇంకోటి ఏంటంటే కార్తీక మాసంలో మాత్రమే చేస్తారు. ఎలాగా ఎవరైనా ఊర్లో చేస్తే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంతే కదండి, ఇక్కడ ఇది ఆంజనేయ స్వామి గుడి కాడ దీపాలతో ఇలాగా ఈశ్వరుని అయితే పెట్టారండి. అంతేకాదు బయట కూడా అలాగే పెట్టారు, అది కూడా చూపిస్తాను చూడండి. ఇంకోటి ఏంటంటే చాలా మంచిదండి జ్వాలాతోరణము. అందుకనే చాలామంది ఈ టైంలో అంటే కొంతమంది తెలుస్తుంది, తెలిసినప్పుడు వెళ్తారంతే. అందరూ కూడా వెళ్ళి ఈశ్వరుని అలా ఊరేగించి లోపలికి తీసుకెళ్ళిన తర్వాత వచ్చేస్తారండి. చూసారు కదా.